శ్రీనివాస్ ఫ్రెండ్స్, ఈ రోజు ఈ కార్ అయితే మన దగ్గరికి సేల్కి వచ్చింది. ఇది సెవెన్ సీటర్ రెనాల్ట్ ట్రైబర్, రెండు వేల పంతొమ్మిది manufactured, petrol car, manual car, R X Z top end variant. దీనికి అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, పుష్ స్టార్ట్ బటన్ ఉంది. సో ఆ, కేవలం రన్నింగ్ కిలోమీటర్స్ వచ్చేసి ముప్పై రెండు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Up to date showroom service అని కస్టమర్ అయితే చెప్తున్నారు. కారు ఎక్కడ యాక్సిడెంట్ అవ్వలేదు, ఏ పార్ట్ కూడా చేంజ్ అవ్వలేదు. దీనికి ఇన్సూరెన్స్ కూడా ఉంది. టైర్లు అయితే ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. ఫైనాన్స్ కూడా అవుతుంది. ఏపీలో మీరు ఎక్కడి నుంచి నా దగ్గర కారు కొన్నా, ఏపీలో మీరు ఎక్కడ ఉన్న ఈ కార్కి అయితే ఫైనాన్స్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ కార్ ప్రైస్ వచ్చేసి కస్టమర్ ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కార్ వీడియో పూర్తిగా చూసిన తర్వాత కార్ మీకు నచ్చితే డిస్ప్లే మీద ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మా అడ్రస్ ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం సిటీలో. అలాగే ఇలాంటి మంచి మంచి కార్ల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.
Friends, కార్కి ఎక్కడా కూడా ఫ్రంట్, బ్యాక్, రైట్, లెఫ్ట్ ఎక్కడ కూడా డెంటింగ్, పెయింటింగ్ వర్క్స్ అయితే చేయించుకోవాల్సిన అయితే ఏమి లేవండి. కారు చాలా నీట్ గానే వాడారు. ఆ, ముప్పై రెండు వేలే తిరిగింది, పెద్దగా తిరగలేదు కాబట్టి కార్ అయితే నీట్ గానే వాడారు. R X Z petrol top variant. టైర్లు కూడా మీకు ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. సీట్ కవర్లు కూడా వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. దీనికి touch screen, reverse cam, air bags దీనికైతే ఉన్నాయి. కేవలం ముప్పై రెండు వేలు తిరిగింది. అక్కడ రైట్ సైడ్ డోర్ కానీ back side right side door కానీ ఏమీ చేంజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ కూడా సీట్ కవర్స్ వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సెవెన్ సీటర్ ఉంది ఇది. సీట్ ఫోల్డ్ చేసుకుని మళ్ళీ ఎక్కాల్సి వస్తుంది. డిక్కీ స్పేస్ అయితే కొంచెం తక్కువగా ఉంటుంది. బ్యాక్ సైడ్ డిక్కీ ఎక్కడ కూడా రస్ట్ రావటం కానీ చేంజ్ అవడం కానీ ఏం లేదు. ఓవరాల్ గా కార్ అయితే నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఎక్కడ ఏ పార్ట్ చేంజ్ అవ్వలేదు. ఓనర్ చెప్పండి కానీ కార్ అయితే ఎక్సలెంట్ కండిషన్ లో ఉంది, రన్నింగ్ కూడా. ఈ కార్ మీకు నచ్చితే నెంబర్ కాల్ చేయండి. మా అడ్రస్ ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం.